What do you want sir?
Bro one cappuccino.
Your eyes అవసరమా? తెలుగులో మాట్లాడుకుందాం.
Okay sir.
బా నీకేం కావాలరా? ఏడీడు వీడు అక్కడేం చేస్తున్నాడు?
స్టార్ట్ చేద్దాం. మీ కళ్ళండి అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. అండ్ ఆ స్మైల్ అయితే గుండెల్లో గిటారేనండి అసలు.
क्या
చివరిగా క్యానా అంటే ఇప్పుడు దాకా నేను చెప్పింది మీకేం అర్థం కాలేదా?
तुम मुझसे बोल रहे हो क्या?
Sir me order.
No thanks.
ఏం చెప్తుందో కూడా అర్థం కావట్లా. Why God తుమ్ no frustration, one minute, okay one minute. రే బావా చిన్న హెల్ప్ చేయరా, అక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, తనకు తెలుగు రాదు నాకు హిందీ రాదురా. నువ్వు వచ్చి మీడియేట్ చేస్తే అమ్మాయిని సెట్ చేసుకుంటారా బావా? ప్లీజ్ రా, ప్లీజ్ రా, ప్లీజ్ రా.
ఆగాగాగు. ఏంటి నువ్వు సెట్ చేసుకుంటావు, నేను మీడియేట్ చేయాలి,
అవునరా,
మధ్యలో నాకేంట్రా?
ఓ పని చేద్దాం రా, ఈసారి బయటికి ఏ అమ్మాయితో వెళ్ళినా బిల్ మొత్తం నేనే కడతా, ప్లీజ్ రా.
ఈ బంపర్ ఆఫర్ ఏదో వర్కౌట్ అయ్యేలాగా ఉంది. అమ్మాయిని బయటికి తీసుకెళ్తే మినిమం మూడు వేలు బిల్ అయ్యేలా ఉంది. నీకంటే ఎక్కువ బాబా, సెట్ చేద్దాంలే.
ఎదవ డ్రామాలు ఆడకు, జోడించి కొట్టేస్తాను పదా.
సరే పద.
My friend గాండు.
హే ఏమంటున్నావు?
నీ టిక్టాక్ నేమ్ ఏంట్రా?
గణేష్ దువాడా.
గణేష్లో ఫస్ట్ మూడు లెటర్స్,
గాన్
దువ్వాడలో ఫస్ట్ టూ లెటర్స్, రెండు కలిపితే అదే కదా అన్నాను.
do గాండు. హే నా టిక్టాక్ నేమ్ని ఇలా అన్నావని చెప్పేసి మా ఫాలోవర్స్కి తెలిసిందనుకో నిన్ను ఎగిరేసి. అవును అసలు టిక్టాక్ లేదు, ఇంకా ఫాలోవర్స్ ఎక్కడి నుంచి వస్తారు? అది కాదు బావా.
రేయ్ సొల్లా పని చూడరా.
అబ్బో కెవ్వు కెక్క కాకపోయినా ఏదో బాగానే ఉంది. ఈ మాత్రం ఉన్నప్పుడు మనమే సెట్ చేసుకుంటే పోలా. ముందు బావగాడికి చెడగొట్టేయాలి. Hello excuse me, My బావా thinks you don't look so beautiful but so so beautiful.
ఒక్కసారి నా కళ్ళతో చూడు బావా, అప్సరస్లా కనపడుతుంది.
ఆపు, అర్థమైంది. అంటే నీ కళ్ళతో చూడమంటావు. కనిపిస్తుంది కనిపిస్తుంది, కామం క్లియర్గా కనిపిస్తుంది ఇక్కడ. తుమారే ఆంకే బటన్ చేసే గోల్ గోల్ హై.
నవ్వితే ముత్యాలు రాలడం అంటే ఇదేనేమో బావా.
ముత్యాలు, you mean pearls?
అయ్యా
తేడా వస్తే మన ముత్యాలు రాలిపోతాయేమో.
ఇంకా చెప్పాయి.
ఆప్కి హసి బిల్కుల్ బక్రీకి తరా.
तेरे को बॉम्ब लगा देंगे।
చూడ్డానికి పిల్ల క్లాస్ ఉంది, దెంగేం బూతులు మాట్లాడుతుంది ఏంట్రా?
ఏమో బా, నిన్నే అంటుంది.
అంటే అలా కాదు, ఒకసారి మీరు ఇలా రండి, సిట్.
ఒకసారి నా మాటినరా.
హెచ్చి అవతల మీరు ఎలా రండి, మీరు కూర్చోండి. రండి రండి, పర్లేదు, ఒకసారి రండి.
అరే అన్నిసార్లు రండి రండి అనకరా, అది హిందీలో చాలా పెద్ద బూతు.
Okay, please come come.
నువ్వు ఏమన్నా డట్టిగానే వినిపిస్తుందిరా, ఏం చేస్తాం?
ఛ, Stupid fellows.
Excuse me, I'm so sorry. I thought North Indian girls are players, so I lied to you. Mera bhai Mera bhai tumhe bahut pasand karta hai. Please give him another chance. No,
చూడు బ్రదర్, నాకు తెలుగు వచ్చు, బండబూతులు కూడా బాగా వచ్చు, నేర్పించమంటావా?
నాకు తెలిసే మీ చపాతీ మొహాలన్నీ ఇలాంటి వేషాలేస్తారని. దొంగ మొహందానా.
చపాతీ గిపాతీ అన్నావంటే శాండిల్ ఇచ్చుకుని కొట్టేస్తా.
ఆహా, నన్నే కొట్టేస్తావా? రావే దా, కొట్టేద్దుదా.
ఏ ఛీ.
ఏమైందిరా?
Nine one double zero double seven double six two nine తర్వాత కాల్ చేయి.
మీరు తెలుగు వాళ్ళా?
కాదు, born and brought up in Chennai, but daddy ఆర్మీలో చేయడం వల్ల చాలా ప్లేసెస్ తిరిగాం.
ఓకే, మా గ్రాండ్ పేరెంట్స్ కూడా చెన్నై దగ్గర ఒక చిన్న ఊరు ఉంటుంది. ఆ పేరు గుర్తు రావట్లేదు, బట్
పులియోగరే కలవాయ్.
ఏముందో తెలుసా బావా?
ఏమంది?
దీన్నే చెన్నైలో పులిహోర కలపడం అంటారు.
అంత మాట అందా? ఓ చెన్నై.